నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఇంట్లో నుంచి ఇద్దరు పని మనుషులు పారిపోయారని చెప్పేసి ఒక కువైటీ మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 40 ఏళ్ల వయసులో ఉన్న ఒక కువైటీ మహిళ జహ్రా పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు పని మనుషులు అకస్మాత్తుగా అదృశ్యమయ్యారని, వాళ్ళ యొక్క ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో వారిని నేను కలుసుకోలేకపోయాను, వారు ఎక్కడ ఉన్నారో తెలియదని చెప్పేసి, అలాగే వారు ఇంట్లో నుంచి పారిపోయిన తర్వాత మా ఇంట్లోని వస్తువులను నేనైతే తనిఖీ చేశాను. డిజైనర్ హ్యాండ్ బ్యాగులు, 3000 దినార్ల విలువైన హై ఎండ్ వాచ్లు, అలాగే ఎక్స్చేంజ్ బిల్లులు మరియు ఖరీదైన బూట్లు, డబ్బు, నగలు తీసుకుని వెళ్లారని చెప్పి, మొత్తం వాళ్ళు దోచుకుని వెళ్ళిన మొత్తం సొమ్ము విలువ 20,000 దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి, మొత్తం లగ్జరీ వస్తువులు కూడా కనిపించకుండా పోయినట్లు ఆ యొక్క 40 ఏళ్ల కువైటీ మహిళ ఫిర్యాదులో పేర్కొంది. కార్మికులతో, ఆ యొక్క ఇంటి పని మనుషులతో తనకు ఎలాంటి గొడవలు లేవని చెప్పేసి, అలాగే వాళ్ళు కువైట్ దేశం నుంచి పారిపోకుండా సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పి ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అలాగే ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే యొక్క ఇద్దరు పని మనుషులు కువైట్ దేశం నుంచి పారిపోకుండా వారిపైన ప్రయాణ నిషేధం మరియు అరెస్టు వారెంట్లు జారీ చేసినట్లు పోలీసులు తెలియజేశారు. ప్రస్తుతం జహ్రా పరిధిలో మనం చూసుకుంటే ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు పని మనుషులు ఉన్నట్లుండి కనిపించకుండా పోయారన్నమాట. వాళ్ళు కనిపించకుండా పోయిన తర్వాత నా ఇంట్లో 20,000 దినార్ల విలువ చేసే వస్తువులు, డబ్బు, నగలు పోయాయని చెప్పేసి ఒక కువైటీ మహిళ ఫిర్యాదు చేసింది. మరి ఆ డబ్బు నగలు నిజంగా పోయాయో లేదో తెలియదు, కానీ ఇంట్లో నుంచి పని మనుషులు కానీ, ఇంట్లో డ్రైవర్లు కానీ, ఇంట్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో పారిపోయారంటే కానీ వెంటనే వెళ్ళి దొంగతనం కేసులు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా సమస్య వచ్చితే కానీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ముందుగా మీకు వీసా తీసిన వ్యక్తికైతే విషయాన్ని తెలియజేయండి. అతనైతే ఆమె అయితే కానీ మీ యొక్క కువైట్ యజమానితో మాట్లాడతారు. వీసా తీసిన వ్యక్తి కూడా స్పందించకపోతే ఆ తర్వాత మీరు ఇండియన్ ఎంబసీ కానీ లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.